సద్గురుభ్యో నమః. శ్రీ పూర్ణానందరహిత సద్గురు పుల్లారెడ్డార్య పాదారవిందామృత రసాయనం జనన మరణ భ్రాంతిరహిత పూర్ణబోధకం శ్రీ శ్రద్ధానందరహిత గోవిందయార్యాం మద్గురు పరబ్రహ్మణే నమః. మద్గురుదేవులైన శ్రీ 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 శ్రద్ధానందరహిత గోవిందయార్య సద్గురు ప్రభు మహారాజుల వారి పాదపద్మములకు నా యొక్క ద్వాదశి శిరస్సాష్టాంగ నమస్సుమాంజలు. స్తోత్రియ బ్రహ్మనిష్ట పరులారా, ఆ విధంగా గురుధర్మాన్ని మనము తెలుసుకుంటూ ప్రయాణం చేసినప్పుడు అంటున్నాడు గురువుగారు, ఆ మంత్రయుగము దెల్పెద నియమముతో దలుపు ముత్తది బట్టబయల్ ఏమి లేదని బల్కిన ఈ మంత్రమే ద్వాదశాక్షరింకోటి వినుమి, ఎప్పుడు నోట ఇవి మరువాకనుమి. ఏ మారు నేనెంత వినజెప్పినా గాని ఈ మార్గమే తప్ప ఇక లేదు రెండోది చూడు మీ నిజము. ప్రత్యక్ష ప్రమాణంగా చెప్తున్నాడు గురువుగారు మనకి. ఏం చెప్తున్నాడు? ఎంతటి దయాపరిపూర్ణుడో కదా గురువు. పూర్ణత్వమైనటువంటి భావాన్ని బోధిస్తూ ఉన్నాడు. ఏమి పూర్ణత్వ భావము? ఈ ప్రపంచములో ఎవ్వరూ నిజం చెప్పేటోళ్ళు లేరు. ఎందుకంటే అంతా నేనేనని చెప్పేదే అహం పదార్థం ఎక్కువ ఉంది, ప్రపంచమంతా ఆవహించి ఉంది. కానీ ఏమీ లేనిది ఏమిటిది? ఏమీ లేక అంతా తానై ఏమీ అనక తనకు తాను స్వతసిద్ధంగా ఉన్నదే పరమార్థం. దానిని బోధించేవాడే నిజగురు. అందుకన్నాడు, తొలు మంత్రపర్తమెక్కడ గలదోయని వెతకనేల కలదంతట, ఆవలి మంత్రపర్తమెక్కడ గలదోయని వెతకనేల కదా చూసేది వినేది అనేది తినేది. అలతొల్త దాన్ని నీవవలోకనము చేసి కలకాల మెరుకలు గల దాన్ని విడువెరుక గదా చూసేది వినేది అనేది తినేది.
తొలి మంత్రపర్థం ఎక్కడగలదో అని వెతకనేలా కలదంతటా ములుగుట్టు సందులేక సర్వవ్యాప్తమై విశ్వాతీతమై నిండి ఉన్నదే అచల పరిపూర్ణం. విశ్వములోనే కాదు, విశ్వానికి అతీతమై అఖండ జల పరిపూర్ణంలో ఈ అనంత విశ్వమంతా కూడా ఆవగింజ లాంటిది. అచల పరిపూర్ణం అనంతం. అందుకే అన్నాడు, ఆకాశము ఆవరణము నిరావరణమచల మనోచు అనిరి మహాత్ముల్. ఆవరణముననే నిరావరణమును చూసి ఆవరణ మెడలిన అవ్వల మాట లేదని కనుక్కోరా, ఈ రెంటిని వేరని కనుక్కోరా. ఎంత ప్రత్యక్ష ప్రమాణంగా చెప్తున్నాడు గురువుగారు. అంతా ఈ విశ్వములో సమస్త సకల చరాచర చతుర్భువన భాండములన్నీ నిండి ఉన్నాయి. విశ్వమంటే ఎంతుందో సామాన్యమైనది కాదు. ఏ నాసాకు కూడా దొరకలేదు ఇప్పటికి. నాసా కనుక్కునేటివి ఎంత మాత్రమే. ఈ విశ్వంలో ఒక ఆవగింజ కనుక్కున్నాడు నాసా, ఏమీ తెలియబడదు ఎవరికి. పూర్వం మన ఋషులు మునులందరూ కూడా ఏడేడు 14 లోకాలు అనగా చతుర్దశన భువన భాండాలు ఉన్నాయని గ్రహించినారు. మన వాళ్ళు ఇప్పటి కాలానికి ఎన్ని తెలుసుకున్నారు? సైన్స్కు తెలియక పూర్వమే మనకు మన వాళ్ళు నవగ్రహాలను ఏర్పాటు చేశారు. కాబట్టి అనంతమైనటువంటిది ఈ విశ్వము. ఈ ఇంతటి విశ్వము కూడా అచల పరిపూర్ణములో ఆవగింజ అంతకన్నా ఇంకా సన్నది. ఆవగింజ కన్నా సన్నది ఏముంది? గసగసాలు. గసగసాల కన్నా సన్నదేముంది? మర్రి ఇత్తనమయ్యా, మర్రి ఇత్తనం. ఈ అనంతమైన విశ్వము అఖండచల పరిపూర్ణములో మర్రి ఇత్తనము లాంటిది. ఆ మర్రి ఇత్తనానికే అబీజోవృక్ష సంపన్నం శాఖపల్లవ వర్జితమునని మనకు పెద్దలు తెలియజేసినారు. ఏకం అనేకం భవతి, అనేకం మళ్ళీ ఏకం భవతి. అబీజో వృక్ష సంపన్నం శాఖ పల్లవ వర్జితం.
ఎలా ఉంది? బీజము కానిది బీజమై, మొలకై, మొక్కై, చెట్టై, పెద్ద వృక్షమై తిమ్మమ్మ మర్రిమానంత 7 ఎకరాలు వ్యాపించి అందులో కొమ్మలు, రెమ్మలు, దానికి ఇగుర్లు, చిగుర్లు, పువ్వులు, పూతలు, మొగ్గలు, పిందెలు, పండ్లు, కాయలు రకరకాలుగా విస్తరించి ఉంటే అందులో అనేకమైనటువంటి జీవరాశులు, రకరకాల పక్షులు పిందెలు తినేటివి పిందెలు తింటున్నాయి, చిగుర్లు ఇగుర్లు తినేటివి ఇగుర్లు తింటున్నాయి, కాయలు తినేటివి కాయలు తింటున్నాయి, పండ్లు తినేటివి పండ్లు తింటున్నాయి. రకరకాల పక్షుల చేత, కిలకిల రవముల చేత ఈ అనంతమైన విశ్వమనబడేటువంటి అశ్వత్థ వృక్షము అనాది అయి ఉన్నది. కాబట్టి నిజంగా విచారించి చూస్తే పుష్పం నాస్తి ఫలం నాస్తి సంపూర్ణం వృక్షవర్జితం. ఎక్కడదో తెలుసా ఈ వృక్షము ఎలా ఏర్పడుతుందో తెలుసా? మహాగాఢ నిద్రలో, తుర్యావస్థలో, నీవు లేని స్థితిలో బీజమే లేదు, నీకు జ్ఞప్తే లేదు, లేకనే తోపింపబడినటువంటి నేననే నీవు జాగ్రత్తావస్థ లేకొచ్చి ఇదిగో ఈ ప్రపంచము, ఈ విశ్వమంతా సృష్టింపు చేసుకుని ఇంత పెద్దగా తయారై ఇందులో 84 లక్షల కోట్ల జీవరాశులను, మానవులను, పశుపక్షాదులను, క్రిమికీటకాది జంతు జాలములనన్నింటినీ చూస్తూ వింటూ ఇన్ని రకాల వ్యవహారాలు చేస్తున్నావు. తిరిగి మళ్ళీ ఏమవుతుంది ఇదంతా? ఈ అనంతమైన విశ్వమనబడేటువంటి వృక్షము గాఢ నిద్ర లేకపోతే మరి ఏమైంది? పుష్పం నాస్తి ఫలం నాస్తి సంపూర్ణము వృక్షవర్జితం. ఏమాత్రం గుడక ఎక్కడ ఏమి గోచరించదు. కాబట్టి ఇది మహామాయ, ఎంతటి వారికి దీని రహస్యము తెలియదు. అందుకే శివరామదీక్షితుల వారు తాతలు ముత్తాతలు మన తండ్రులు తనయులు జగాన ఒత్తురు పోదురు దీని మహత్తు తెలియబడదెవరికి. వస్తుండారు పోతుండారు. ఒక్కొక్క మహానుభావుడు నేనే దేవుణ్ణని చెప్పుకుంటా ఉన్నాడు. ఎన్ని అవతారాలు వచ్చినా, ఎన్ని రూపాలు వచ్చినా, ఎన్ని విధాలుగా పరివర్తనలు చెందినా ఏది నిలవదు, ఏది మిగలదు.
లాస్ట్కి అంతటా నిండి నిబిడీకృతమై ఉండబడినటువంటిదే పరమార్థం. అదే అఖండ అచల పరిపూర్ణం. కాబట్టి ఏ ధర్మమైతే గురువు బోధిస్తున్నాడో ఆ ధర్మాన్ని మనం చక్కగా విచారించినప్పుడే మనకు నిజం తెలియబడతా వస్తుంది. గురుబోధ వినాలంటే శ్రద్ధావాన్ లభతే జ్ఞ, శ్రద్ధ అవసరము. ఎవరికి శ్రద్ధ కలుగుతుంది? ముముక్షువులకు మాత్రమే శ్రద్ధ కలుగుతుంది. ఎందుకనగా మోక్షాపేక్ష కావాలనని ఇచ్చ కలిగినటువంటి వారికి మాత్రమే గురుబోధ రుచించుతుంది. ఎవరు ఈ బోధ వినాలని కుతూహలము చూపించేవారు, తాపత్రయపడేవారు, ఆపేక్ష చెందేటువంటి వారు అంటే పరమార్థాన్ని తెలుసుకోవల్ల. ఈ మానవ జన్మలో సత్యాన్ని పరమార్థాన్ని తెలుసుకోకపోతే మానవ జన్మ వ్యర్థము కదా. కంటికి కనిపించే సమస్త దృశ్య ప్రపంచమంతా కూడా నిజము కాదు కదా, ఇది మాయ కదా, లేకనే తోపింపబడినది కదా. కేవలం ఒక్క జాగ్రత్త అవస్థలో మాత్రమే ఇదంతా గోచరిస్తూ ఉంది కదా, మిగతా ఏ అవస్థలలో ఇది లేదు కదా. కాబట్టి నిజమేమిటిది, సత్యమేమిటిది, ఇది తెలియజేసే గురువు ఎవరు అని తాపాత్రయము కలిగినటువంటి మహనీయులకే ఈ బోధ వినాలని, కనాలని, తెలుసుకోవాలని కుతూహలము కలిగినటువంటి వారు. అందుకే మొదటనే అన్నాడు గురువుగారు, వినవలెనని కనవలెనని మనసందున కోర్కెగల్గు మనుజులే వినుడి, వినజేసెద కనజేసెదా. ఎంత పరమార్థాన్ని ప్రత్యక్ష ప్రమాణంగా గురువు మనకు తెలియజేస్తా ఉన్నాడో చూడు. అటువంటి ఇచ్చ కలిగినటువంటి వారు మాత్రమే వినండయా గురుబోధనని మనకు ఉన్నది ఉన్నట్లు తెలియజేస్తూ గురుధర్మము తెలియజేస్తూ ఉంటుంది. అందుకు అంటున్నాడు, రాబోయే వాక్యములో మనము ఇంకా కూడా పూర్ణత్వంగా ఈ యొక్క గురుధర్మాన్ని తెలుసుకుందాము. సద్గురు ప్రభు మహారాజుకు జై.